హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని మరొక కొత్త షాప్ నుండి అయితే వీడియో చేస్తున్నానండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, Nandam handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ షాపు వారు తమ సొంత మగ్గాలపై తయారు చేసినటువంటి మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోను అలానే రిటైల్గా కూడా ఇస్తున్నారండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ చేస్తారు. ఈరోజు ఈ వీడియోలో మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్ అలానే డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ గురించి కానీ అడ్రస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, this is Bhuvana from Nandam Handloom. So ఈరోజు మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి ఇక్కడ హుసేన్ కట్ట అండి, పాత మంగళగిరి హుసేన్ కట్ట బ్రహ్మంగారి గుడి ఆపోజిట్లో ఉంటుంది మా స్టోర్ వచ్చేసరికి. సో BosuBomma center అన్నా కూడా ఎవరైనా చెప్తారు. సో ఇంకా మీకు క్లారిటీగా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే కనుక లొకేషన్ కూడా మీ వాట్సాప్కి సెండ్ చేస్తాం. మా స్టోర్లో వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించిన క్లాతింగ్ కానీ, డ్రెస్సెస్, శారీస్, లెహెంగాస్ ఇలా అన్నీ కూడా ఉంటాయండి. మా స్టోర్ అనేది హోల్సేల్ అండ్ రీటైల్గా రెండింటిగాను ఉంటుంది. సో మనం శారీస్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మనమేనండి. సో ఇదంతా కూడా మా రా మెటీరియల్ స్టాక్ అన్నమాట. సో కింద అనేది మా స్టోర్ ఉంటుంది అండ్ పైన వచ్చేసి గోడౌన్ అండి. వీవర్సే వచ్చి మా దగ్గర ఇవి తీసుకెళ్తారు. ఇవన్నీ మనం కాటన్ శారీస్ కోసం తయారీకి వాడతాం. సో చూస్తున్నారా ఇవన్నీ కూడా. సో అన్ని కలర్స్ కూడా మేమే డైయింగ్ చేయించి, అంటే శారీ ఫస్ట్ స్టార్టింగ్ థ్రెడ్ దగ్గర నుంచి శారీ తయారీ వరకు అంతా మా దగ్గరే జరుగుతుంది. సో మీకు మా దగ్గర శారీస్ అనేవి చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి. సో మీరు నమ్మకంతో మా దగ్గర కొనుక్కోవచ్చు గైస్. మా స్టోర్లో ఉన్న వెరైటీ కలెక్షన్ అనేది ఈరోజు మీకు చూపించడం జరుగుతుంది. వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి అండ్ దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు మీద స్క్రీన్ ప్రింటింగ్. ఇది ఒక మోడల్. సో ఇంకోటి చూపిస్తాను. సో మా షాప్ ఏంటంటే మా సొంత మగ్గాల మీద ఇవన్నీ కూడా మేము చేపిస్తామండి. సో బల్క్లో కూడా ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో మీకు ఆన్ టైం కూడా అందించగలం. online అండ్ offline రెండింటిగాను మేము ప్రొవైడ్ చేయగలం.
సో మా దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్, కాటన్, పట్టు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, pen Kalamkari, Kalamkari, batik prints, shibori prints, so ప్రతిదీ కూడా మేము కస్టమైజ్ చేసి కూడా ప్రొవైడ్ చేయగలం. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవి చూస్తున్నారా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ ఉంటుంది. ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. సో అన్నీ షార్ట్ వీడియోలో చూపించలేం కాబట్టి నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాం. సో వీటి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మా దగ్గర అన్నిటికీ కూడా. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి బుటా శారీస్ చూపిస్తున్నానండి. సో మనకి ఇవి వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ కంచి బార్డర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. సో ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బ్రైట్గా ఉంది కదా శారీ అనేది. పళ్ళుకి వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ఇలా ఉంటుంది. రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు విత్ బార్డర్, సిల్వర్ జరీలో ఉంటుంది అంతా కూడా. ఇదంతా మనకి రిచ్ పళ్ళు అనమాట. వీటి ప్రైస్ రేంజ్ వచ్చేసరికి five thousand four hundred with free shipping ఉంటుంది. ఈ శారీ అయితే ఇలా ఉంటుందండి. సో వీటిలో ఉన్న కలర్స్ చూపిస్తాను ఒకసారి. సో మనకి వీటిలో ఇది ఒక బుట్టి అండి. సో ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. మనకి ఇది వచ్చేసి పళ్ళుకి ఇట్లా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది, అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొకటి. సో ఇది చుక్కలో చంద్రుడి మోడల్ అంటారండి దీన్ని. సో దీనికి కూడా ఇలా రెడ్ వచ్చేసింది. సో మనకి కాంట్రాస్ట్లోనే కాకుండా ఇలా రన్నింగ్లో కూడా ఉన్నాయి శారీస్. చూస్తున్నారా ఇది ఎంత బాగుంది అనేది. సో మనకి ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే డైమండ్ షేప్లో ఉంటాయి బుట్టాస్ అనేవి. సో మనకి శారీ అంతా ఓపెన్ చేస్తే కనుక అర్థమవుతుంది. సో ఇది దీని పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగే. సో దాంట్లోనే ఇది ఇంకో కలర్ అండి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఓకేనా, ఎల్లో కాంట్రాస్ట్ వచ్చేసింది శారీ అంతా ఇది. సో ఒకసారి కలర్ ఆప్షన్స్ చూసుకోండి. సో ఇదంతా కూడా మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు అండి. మీకు కావాలంటే సెమీలో కూడా మేము స్పెషల్గా నేయించగలం. సో ఇది ఇంకొకటి.
లేదు కాంట్రాస్టే వద్దు అనుకున్నా కూడా రన్నింగ్లో కూడా నేర్పిస్తాం మేము. సో ఈ బుట్ట కూడా చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి డ్రాప్ బుట్ట. దీనికి వచ్చేసి పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఏమో ఇట్లా ఉంటుంది గైస్. ఇది బార్డర్ అండి. మనకి బార్డర్ కూడా ఇలా కలనేత వస్తుంది. సో డిఫరెన్స్ కనిపిస్తుంది కదా మీకు. సో ఇది దానిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అండి. సో అన్నిటికీ కూడా ప్రైస్ రేంజ్ అనేది ఒకటే, ఫైవ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొకటి. సో ప్రతి బుటాలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఈ వీడియోలో అన్నీ కవర్ చేస్తాను చూడండి. సో ఇది ఇంకొకటి, చాలా వైబ్రెంట్గా ఉన్నాయి కలర్స్ అనేవి. సో మనకి బుటాసే కాదు, ప్లెయిన్లో కూడా కావాలంటే ఉన్నాయి. సో ఇంకొకటి. సో ఇవన్నీ కూడా మనకి కంచి బార్డర్లోనే ఉన్నాయి. పెద్ద బార్డర్ బాగా ఇష్టపడే వాళ్ళకైతే ఇవి చాలా నచ్చుతాయి. పికాక్స్ వచ్చాయి, ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకి స్టార్ బుటా ఉంటుంది దగ్గర దగ్గరగా. లేదు సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకైతే ఈ బుటా ప్రిఫర్ చేయొచ్చు. సో దాంట్లో ఇది కలర్ ఆప్షన్. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి పింక్లో వచ్చింది కదా, మంచి డార్క్ పింక్, హాట్ పింక్ అంటారు కదా. సో శారీ అంతా ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది, పళ్ళు ఇదండి. ఇది కూడా చాలా బ్రైట్గా ఉంది కలర్ అనేది. offline స్టోర్ కూడా ఒకసారి విజిట్ చేయండి, ఆన్లైనే కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి మా దగ్గర. ఓకే అండి, మనకి శారీస్ అన్నీ కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్స్ అండి, సెమీ కాదు, ఓన్లీ ప్యూర్ పట్టు. ఇవన్నీ సెమీలో కావాలన్నా కూడా మా దగ్గర ఉంటాయి. సో సిల్క్ మార్క్ సర్టిఫైడ్ ఉంటుంది శారీస్ అనేవి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనం శారీస్ చూద్దామండి. సో ఈ శారీస్ ఏంటంటే మనకి మంగళగిరిలోనే ఎక్కడ దొరకవు ఇవి. సో మేమే మా స్పెషల్ ఇంట్రెస్ట్తో ఇలా డిజైన్ చేయించాం ఒక్కొక్కటి కూడా. మనకి శారీ ఏంటంటే ప్యూర్ లెనిన్ కాటన్ అండి. లెనిన్ కాటన్ మీద మనకి ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ చూస్తున్నారా ఇదంతా కూడా ఎలా ఉందనేది, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది గైస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఇచ్చారు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఎంబ్రాయిడరీయే కాకుండా మనకి ఇది వచ్చేసి యాప్లిక్ వర్క్ వచ్చింది చూడండి. ఇప్పుడు యాప్లిక్ వర్క్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో ఇది యాప్లిక్ వర్క్ అనమాట. సో వాటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవి.
అండ్ మనకి ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ ఉంటుంది మళ్ళీ. సో చూడండి పికాక్స్ వచ్చేసి ఎట్లా ఉందనేది. ఫ్యాబ్రిక్ అంతే చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ మనకి బార్డర్ కూడా చూస్తున్నారా, కాంట్రాస్ట్లో వచ్చింది. సో వీటి బ్లౌజెస్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్లోనే ఉంటాయి. సో దీనిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవి. అండ్ ఇది చూడండి, ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో చూడండి ఇది వచ్చేసి ఇట్లా ఉంటుంది ఈ ఎంబ్రాయిడరీ అనేది. సో వీటి ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో చూస్తున్నారా, ఇవి వచ్చేసి బుటీస్ లాగా వచ్చాయి. నేను ఫస్ట్ చూపించిన దాంట్లో ఇది ఒక కలర్. సో ఇది ఇంకొకటి. మనకి ఇవి ఎక్కడా కూడా దొరకవండి కాటన్ మీద, అది కూడా. సో పట్టు మీద అయినా చూసుంటారు కానీ కాటన్ మీద ఎప్పుడు చూసుండరు. సో ఇవి వచ్చేసి మా స్పెషలైజేషన్ అనమాట. ఇదిగో చూడండి కలర్. సో ఇది ఇంకోటి చూస్తున్నారా, దీనికి వచ్చేసి ఇట్లా ఉంటుంది ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బాటంలో. సో ఇది వచ్చి ఇదేంటంటే మనకి షిబోరి అండి శారీ అనేది, లెనిన్ కాటన్ మీద. సో పళ్ళు ఇట్లా ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇస్తారు. ఓకే అండి, మీకు ఇంకా ఓపెన్ పిక్స్ కావాలంటే కనుక వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే పంపిస్తాం క్లియర్ పిక్చర్స్ అనేవి. సో వాటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. సో మళ్ళీ ఇది వచ్చేసి ఇంకో ఎంబ్రాయిడరీ అండి. ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి, వీటికి కూడా కాంట్రాస్ట్లో ఉంటుంది బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి. అండ్ ఇది ఇంకొకటి. సో వీటిలోనే మనకి ఇలా పిచ్చుకలు వచ్చాయి, హార్ట్స్లు వచ్చాయి. సో ఇది ఇంకొకటి. వీటి ప్రైస్ వచ్చేసరికి two thousand one hundred with free shipping ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ వచ్చేసి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ మీదే మనం ఇట్లా అంచుమలుపు శారీస్ అంటాం కదండి. సో మనకి శారీ మిడిల్ అంతా కూడా చెక్స్ ఉంటుంది. అండ్ బార్డర్కి వచ్చేసి ఇదేంటంటే మనకి పెన్ కలంకారీ ప్రింట్ అండి, పెయింట్ అండి. సో ఇది hand painted and hand drawn అనమాట. ఓన్లీ పెన్ కలంకారీ ఆర్టిస్ట్ మాత్రమే వేయగలరు ఇవి. సో దీని పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. సో డీటెయిలింగ్ అనేది కూడా చాలా బాగుంటుందండి. సో వీటిలో వచ్చేసి మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో ఇవేంటంటే ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది ప్రైస్ రేంజ్ అనేది. ఇవంతా కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. సో వీటిలో మనకి సెమీ కూడా ఉంటాయి. సో వాటికి వచ్చేసి కొంచెం ప్రైస్ రేంజ్ అనేది తగ్గుతుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవి. ఇవి మనకి చూస్తే కంటే కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటాయి. సో లైట్ వెయిట్ అండి. చూస్తున్నారా, మనకి వీటికి ఏంటంటే మిల్క్ స్మెల్ కూడా వస్తుంది. సో దాన్ని బట్టి వీటి ప్యూరిటీ చెప్పొచ్చు. మనకి వీటిలో ఉన్న కలర్స్ అండి. సో ఇవి వచ్చేసి పళ్ళు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
సో మనకి దీనికి పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఉంటుంది అండ్ శారీ అనేది ఇలా ఉంటుంది. సో వీటిలో మనకి నిజాం బార్డర్ కానీ కంచి బార్డర్, ఇది వచ్చేసి మనకి లంగావోని స్టైల్ అండి. అండ్ చూస్తున్నారా పైన ఇది ఏమంటే లంగావోని స్టైల్ అనమాట. సో ఇవి కూడా మీకు ఎక్కడా దొరకవు మా దగ్గర తప్ప. సో ఇవి మేమే స్పెషల్ ఇంట్రెస్ట్తో ఇలా డై చేయించామండి. డై చేయించడం కూడా ఈ కలర్స్ ఏంటంటే మనకి న్యాచురల్ కలర్స్ అండి, అంటే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన కలర్స్. సో నేను రేప్ చేసుకున్న శారీలో మనకి స్ట్రైప్స్ ఉన్నాయి కదా, అండ్ ఇది వచ్చేసి ఇంకొక మోడల్. సో దీనికి ఏమో శారీకి ఇట్లా వస్తుంది, ప్లెయిన్ శారీకి ఇలా పెన్ కలంకారీ ఉంటుంది. సో దీని పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది, చూస్తున్నారా. సో ఇది వచ్చేసి ఇంకొకటి. సో ఇవి మీకు చూస్తే అర్థం కావండి, మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే కనుక క్లియర్ పిక్చర్స్ పంపిస్తాం. అండ్ వీటిలో కూడా బార్డర్స్ చేంజ్ అయి ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి కంచి బార్డర్లో ఉంటుంది అండ్ ఇవి వచ్చేసి నిజాం బార్డర్ అనమాట. సో ఒకసారి చూడండి, నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేస్తే మేము పంపిస్తాం క్లియర్ పిక్చర్స్ అనేది. సో ఇవే కాదండి, మా దగ్గర షిబోరి ప్రింట్స్, బాతిక్ ప్రింట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బార్డర్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ ఇది ఏంటంటే మనకి పళ్ళుకి వచ్చేసి ఇట్లా ఉంది ప్రింట్ కదా. సో శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది లంగావోని స్టైల్ కాదండి, నార్మల్ స్టైలే. ఓ సారీ, ఇది కూడా లంగావోని స్టైలే. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే ఇస్తారు. సో మనకి దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది అండ్ శారీలోనే ఉంటుంది అన్నమాట. చూడండి. సో ఇది వచ్చేసి సీ గ్రీన్ బార్డర్కి కూడా డై చేపిస్తామండి. పేస్టల్ షేడ్స్ ఏ ఉన్నాయి అన్నీ మా దగ్గర. ఇలా కూడా కాకుండా డార్క్ షేడ్స్ కూడా కస్టమైజ్ చేయగలం. ట్వెల్వ్ థౌజండ్ ఉంటుంది ప్రైస్ రేంజ్ వచ్చేసి. సో వీటిలో సెమీ కావాలంటే కూడా ప్రైస్ రేంజ్ కొంచెం తగ్గుతుంది. ఓకే అండి, బార్డర్ మారినా కూడా ప్రైస్ రేంజ్ అనేది మారదండి. ఏ బార్డర్కైనా ఒకటే ప్రైస్ ఉంటుంది. పిచ్ why prints ఇట్లా ఫ్లోరల్లో కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఇవి వచ్చేసి లేటెస్ట్గా కడుతున్నారు అమ్మాయి బొమ్మలు అని చెప్పి. ఇది ఒకసారి చూడండి, ఇట్లా ఉంటుంది శారీ. ఇది మనకి పళ్ళు, శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది గైస్.